Hi A P. రాబోయే కాలంలో కాబోయే దేవుడు వేణుస్వామి. భూత భవిష్యత్తు కాలాల గురించి ఏం అడిగినా ఉన్నదో లేందో, జరిగేదో జరగందో ఏదో ఒకటి అర సెకండ్ ఆలస్యం లేకుండా చెప్పేస్తాడు వేణుస్వామి. వర్తమానం గురించి అడిగితే మా స్వామికి చాలా కష్టమవుతుంది. అందువల్ల వర్తమానం గురించి దయచేసి ఎవరు అడగద్దు అని గమనిక. చూసారా, ఇప్పుడు కూడా అయిపోయిన పెళ్లికి మేళం వాయిస్తున్నాడు. ఎలక్షన్ అయిపోయాయి, ఫలితాలు వచ్చేసాయి, పరిపాలన కూడా జరుగుతుంది. కానీ వేణుస్వామికి ఇప్పుడే సడన్గా ఒక ముఖ్యమంత్రి గెలవడానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు చేశాడు అని, ఇంకో ముఖ్యమంత్రి ఓడిపోవడానికి కొన్ని కోట్లు ఖర్చు చేశాడు అని ఇప్పుడే సడన్గా గుర్తొచ్చింది వేణుస్వామికి. మనం ముందే చెప్పుకున్నాం కదా, వర్తమానంలో జరిగేది చెప్పడం కొంచెం కష్టం. అందుకే భూతకాలానికి వెళ్ళారు స్వామి. ముఖ్యమంత్రిగా గెలవడానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు పూజ అంట. అలా అయితే డెబ్బై రెండు కోట్లు ఉన్న వాళ్ళందరూ పూజ చేయించేసుకోండి, ముఖ్యమంత్రులు అయిపోండి. డెబ్బై రెండు కోట్లు ఉన్న వారందరూ వేణుస్వామిని సంప్రదించండి, వెంటనే సీఎం అయిపోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, మీ పైన కేసు ఏమన్నా ఉన్నాయా? వేణుస్వామి చేత పూజ చేయించుకుంటే మీ కేసులు గాల్లో కలిసిపోతాయి. కోర్టులు, లాయర్లు అవసరం లేదు. స్టేషన్ చుట్టుపక్కల కూడా వెళ్లాల్సిన అవసరం రాదు. ఇలాంటి మిరాకిల్స్ ఒక్క వేణుస్వామి గారు చేసే పూజలో మాత్రమే కనపడతాయి. వేణుస్వామిని సంప్రదించండి, ఒక్క పూజ చేయండి, మీ కేసులన్నీ మాయం చేసుకోండి. ప్రజలను ఎంత ఎర్రోళ్ళుగా లెక్కలేస్తున్న వేణుస్వామి లాంటి వాళ్ళని ఏమనాలి? ప్రజల నమ్మకాలని, వాళ్ళ బలహీనతలని వ్యాపారంగా మార్చుకుంటున్న వీళ్ళకి దేవుడి పేరు చెప్పే అర్హత ఉందా? Errajanda media, thank you.